ఒరే, శత్రువును కూడా ఇంతగా కొట్టారా మీరు? ప్రాణ స్నేహితులు అయ్యుండి నన్ను ఎందుకు ఇంతగా కొడతారు?
A few moments later.
అరే ఏండో ఏం లే, పట్టణాన్ని కొట్టాలని నేను రాని తోపు కాడికి పోతాను, అడిగిరా.
ఉన్నా ఇంటికా నన్ను ఉన్నా, నేను కూడా నిన్న నుంచి ఆలోచిస్తానన్న వాడిని కొట్టాలని చెప్పి వస్తానన్నా. ఓం ప్రకాష్ గారికి ఫోన్ చేసి వస్తాను.
సరేలేరా.
ఉండు, ఈ పటాన్ని కానీ ఈరోజు కుక్కను కొట్టినట్టు కొట్టాలా. ఓం ప్రకాష్ ఆడినాడో కనుక్కుంటా. ఏ ఓం ప్రకాష్ ఆడావు,
అరే ఇంటికాడ
నువ్వు అర్జెంటు మా ఇంటికాడికి రా, రాని తోపు కాడికి పోదాం. కిట్టు నేను నువ్వు పోయి పటాను కానీ కుక్కను కొట్టినట్టు కొడదాం ఈరోజు.
ఒరే నేను కూడా వాడిని కొట్టాలనుకుంటున్నారా?
రారా నువ్వు ఫస్ట్.
ఎక్కడికి వెళ్తున్నావురా?
ఏ ఆరా రాని తోపు కాడికి వా తోకనా. నా పటాన్ గాడు లోపలనే ఉన్నా అంటే కనుక్కునే పదాను అన్న. అదరాడు.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ఒరే, నేను మనిషిని అనుకున్నారా దున్నపోతుని అనుకున్నారా? ఆమెను కొడుతున్నారు, కనీసం ఎందుకు కొడుతున్నారో చెప్పండి రా.
మా చెల్లి నేర్పిస్తావా?
ఏ మా చెల్లెలు ఏడిపిస్తావురా నువ్వు?
రే మా చెల్లెల్ని ఏడిపిస్తావురా నువ్వు?
అరే మీ ముగ్గురికి చెల్లెళ్ళు ఆడుండారా?
రే ముందు నేను లేపండి రా.
లేదా
ఒరే, శత్రువును కూడా ఇంతగా కొట్టారా మీరు? ప్రాణ స్నేహితులు అయ్యుండి నన్ను ఎందుకు ఇంతగా కొడతారు?
ఏయ్ మా చెల్లెల్ని ఏడిపించినందుకురా.
ఒరే, నాకు తెలిసి మీ ముగ్గురికి ఒక్క చెల్లెలు కూడా లేదురా.
రే మొన్న పచ్చ కలర్ వేసుకున్న అమ్మాయిని ఏడిపించినావు కదా, మతికుందా?
ఆ మతికుంది.
అందుకేనా కొడతానా?
ఒరే, ఆ ఏడిపించేటప్పుడే తప్పని చెప్పచ్చు కదరా, మూడు రోజుల తర్వాత వచ్చి కొట్టడమేందిరా?
ఏయ్ ఆ రోజు కాదురా, ఈ రోజు నుంచే మా చెల్లెలు.
ఆ రోజు మీ చెల్లెలు కాదా?
కాదురా, ఈ రోజు నుంచి.
నాకు అర్థం కాలేదు సార్.
ఈ పొద్దు మీ చెల్లెలు ఎట్టయిందిరా పాప?
ఎలా మాకు రాఖీ కట్టింది?
ఆ పాప రాఖీ కట్టిందని మీరు అన్నల మాదిరి ఫీల్ అయిపోయి నన్ను కుక్కను కొట్టేట్టు కొట్టినారా? జీవితంలో ఇంకా ఏ ఆడపిల్లను ఏడిపినరా, నన్ను క్షమించండిరా. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి తీసింది కాదు, కేవలం కామెడీ కోసం మాత్రమే తీసింది. అయినా కానీ ఇందులో ఒక మెసేజ్ ఇచ్చినాము, ఎవరైనా ఆడపిల్లలే ఎవరిని ఏడిపించకూడదు. ఎందుకంటే మనకు ఆడవాళ్ళు ఇంట్లో ఉంటారు కాబట్టి వాళ్ళను ఎవరన్నా అంటే కూడా మనం ఎంత బాధపడతామో అవతల వాళ్ళు కూడా అంతే బాధపడతారని తెలిసేదానికి ఈ వీడియో తీసినాం ఫ్రెండ్స్. అంతే. ఈ వీడియో మీకు నచ్చింటే
లైక్ చేయండి.
షేర్ చేయండి,
కామెంట్ చేయండి, గంట కొట్టండి.
పటాన్ని కుక్కను కొట్టినట్టు కొట్టినా కదా అట్లా గంట అంటే.
అలాగే మనం యూట్యూబ్లో ఛానల్ స్టార్ట్ చేసాం, తెలుసు కదా మీకు. ఆల్రెడీ ప్రతి వీడియోలో చెప్తానే ఉండా, ఈ వీడియోలో కూడా చెప్తాండా. పరేషాన్ అని స్పేస్ ఇచ్చి, పఠాన్ అని స్పేస్ ఇచ్చి త్రిబుల్ ఫైవ్ కొడితే మన ఛానల్ వచ్చేది. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you friends.
Thank you friends.
Bye, next వీడియోలో కలుద్దాం.
అంతే, Okay done.